ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కావాలన్న ఆశ, ఆతృత, అభిష్టాన్ని కలిగి ఉంటారు. ఈ విషయాలను ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ ఆమోద ముద్ర కోసం ఎదురు చూసే అవకాశాలు ఏర్పడతాయి. మా లివ్ ఇన్ రిలేషన్షిప్స్ లో ఉన్న వాళ్ళు మాకు మా వాళ్ళు ఒప్పుకోవాలి, అప్పుడే పెళ్లి చేసుకోవాలి, ఈ తతంగం అంతా కూడా పక్కన పెట్టేసేయండి. కలిసున్నారు కాబట్టి జీవితం కొనసాగించండి. జాతకాలు కలిసాయా లేదా చర్చా సమావేశం అనవసరం. చక్కగా ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసుకోండి అంతవరకే. మా తల్లిదండ్రులు కూడా కలగ చేసుకోవద్దు. ఆల్రెడీ మనకంత విలువిచ్చి మనకు మర్యాద ఇచ్చి మన పెంపకం పట్ల వాళ్ళ గౌరవం ఉండుంటే అంతవరకు వాళ్ళు అడుగు వేసేవాళ్లే కాదు. మొదట్లోనే అడుగు పక్కకు వెళ్ళిపోయాయి. అట్లాంటి వాటి గురించి మీరు ఆలోచించి ఆవేశపడద్దు, వాళ్ళని బాధ పెట్టద్దు. అక్షంతలు వేసి పక్కకు జరిగి నిలబడండి. ఆ తర్వాత జరిగేది జరుగుతుంది. ఈశ్వరానుగ్రహం మనం కలగజేసుకోవద్దు. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. దూర ప్రయాణాలు బాగుంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొత్త కార్యక్రమాలు, వింతైన కార్యక్రమాలను చేపట్టాలన్న ఆలోచన కలిగి ఉంటారు. పార్ట్నర్షిప్ వ్యవహారాలు, వ్యాపారాలలో స్వల్ప అపశృతులు చోటు చేసుకుంటాయి. కొన్ని నిర్ణయాలు పెడదోవన పట్టడము, డబ్బులు ఖాళీ అవ్వటము, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడము, పార్ట్నర్స్ మధ్యలో ఘర్షణకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. పరిస్థితుల రీత్యా కావచ్చు, ఇతరితర పరిణామాల రీత్యా కావచ్చు, విడబడాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈమెయిల్స్, ఫోన్ కాల్స్ సరైన సమయానికి తీసుకోగలిగితే మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూల మార్పులు ఏర్పడతాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ల ఆరోగ్యం బాలేక కొంతకాలం వాళ్ళకి సేవ చేసుకునే పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని కారణాల నిమిత్తం విదేశాలు వెళ్లాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉండిపోతాయి.
రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పైరవీలు, రహస్య సమాచారాలను చేరవేసే వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొత్త గృహాన్ని లేదా వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు పదే పదే ఏర్పడుతుంటాయి. దీనికి సంబంధించి కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు గణపతి స్వామి వారిని పూజించండి. అవకాశం ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆర్థిక పురోగతి, వృత్తి వ్యాపార రీత్యా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.